హాయ్ ఫ్రెండ్స్, మన మహిళలందరికీ బిలేటెడ్గా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మన మహిళల కోసం మన మహిళలు సేవ్ చేసుకునేటువంటి the best best saving scheme అయితే ఇవాళ తీసుకొచ్చేసానండి. దాని డీటెయిల్స్ అన్నీ క్లియర్గా వివరించే ముందు నా పేరు పూర్ణిమ గని, Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ టాపిక్ మన మహిళల కోసం నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి mahila samman saving certificate. ఇవైతే ఓన్లీ మన లేడీస్కి, ఇంకా మైనర్ బాలికలు కనుక అయితే గార్డియన్ ద్వారా మనం సేవ్ చేసుకునేటువంటి the best saving schemes అనొచ్చు. సో ఇందులో మినిమం ఎంత సేవ్ చేసుకోవచ్చు, మ్యాక్సిమం ఎంత పెట్టచ్చు, దీంట్లో ఎంత interest వస్తుంది, ఎన్ని సంవత్సరాల డ్యూరేషన్తో పెట్టచ్చు అన్నట్టు ఈ స్కీము ఈ మార్చ్ 31 వరకే మనకి రన్ అవుతుంది. తర్వాత రన్ అయ్యేది డౌట్ అంటున్నారు. సో ఎంత కుదిరితే అంత ఈ స్కీమ్లో అయితే అమౌంట్ పెట్టుకోవడానికి చూడండి. మినిమం ఎంత, మ్యాక్సిమం అంత క్లారిటీగా అయితే నేను మీతో షేర్ చేసేస్తాను. సో ఎంత కుదిరితే అంత అన్నాను కదా, ఎందుకోసం అంటున్నానంటే 2 years టర్మ్లోనే మనకి మోర్ దెన్ 7.5% interest ఇచ్చేటువంటి the best scheme అండి. మన మహిళలు మాత్రమే ఇందులో ఇన్వెస్ట్ చేయగలుగుతాము. మినిమం 1000 నుంచి కూడా పెట్టుకోవచ్చు, మ్యాక్సిమం 2 lakhs వరకు పెట్టచ్చు. ఏమన్నా నా దగ్గర అంత డబ్బులు లేదు కదా అనుకుంటే ఒకేసారిగా పెట్టాల్సినటువంటి అగత్యం ఏం లేదండి. దాని డీటెయిల్స్ అన్నీ కూడా నోట్ రూపంలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకోసం అంటే ఇలాంటి క్యాలిక్యులేషన్స్ అట్లాంటివి చెప్పేటప్పుడు నేను ఓరల్గా చెప్తే అర్థం కావట్లేదు, ఇంకోసారి రిపీట్ చేయండి అని అయితే అడుగుతా ఉన్నారు. అందుకోసం మీకు ఒక క్లారిటీ ఉంటుంది, క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు ఉంటుంది అనే ఉద్దేశంతో నేనైతే నోట్ రూపంలో చెప్తున్నాను. ఇంకా అట్లా కాదు నేనే కనిపించి చెప్పాలా అంటే కొంచెం బ్రీఫ్గా చెప్పేస్తున్నాను. అదేంటంటే మన మహిళల కోసము ప్రవేశపెట్టినటువంటి the best scheme అనొచ్చు. ఈ బడ్జెట్లో మనకైతే నిర్మలా సీతారామన్ గారు యాక్చువల్గా ఒక 2 to 4 years back నుంచి ఈ బడ్జెట్ అయితే ఉంది. ఈ ఇయర్ అంటే ఏప్రిల్ నెక్స్ట్ మంత్ ఏప్రిల్కంతా ఈ స్కీమ్ని ఎత్తేసే ఛాన్సెస్ ఉంది అంటున్నారు. సో మనకి ఇంత తక్కువ డ్యూరేషన్ ఉన్నటువంటి, అదే 2 yearsలో 7.5% interest వచ్చేటువంటి స్కీమ్ అయితే ఎందులోనూ లేదనమాట. ఫిక్స్డ్ డిపాజిట్ కావచ్చు, ఇంక వేరే స్కీమ్ అయినా కూడా మినిమం 5 years, 4 years, 3 years ఇట్లయితే ఉంది. లేదా సీనియర్ సిటిజన్స్కి మాత్రమే ఇంత హయ్యర్ మోస్ట్ తక్కువ డ్యూరేషన్లో వస్తుంది. సో మనకి ఎక్కువ interest వస్తూ తక్కువ డ్యూరేషన్లో మినిమం 1000 నుంచి మ్యాక్సిమం 2 lakhs వరకు పెట్టుబడి పెట్టేటువంటి the best best మన మహిళల కోసం మహిళా దినోత్సవం సందర్భంగా తీసుకొచ్చిన నాకుని ఒక చిన్న కాంప్లిమెంట్గా ఒక లైక్ ఇచ్చేసి క్లియర్గా అయితే వీడియోని ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. వచ్చేసిందబ్బా.
Mahila Samman saving certificate MSSC ఇది మార్చి 31 వరకే రన్ అవుతుంది అంటున్నారు కాబట్టి మన ఉమెన్స్ డే స్పెషల్గా, యాక్చువల్గా ఉమెన్స్ డే స్పెషల్గానే నేను పెడదాం అనుకున్నాను. నాకు కొంచెం హెల్త్ సహకరించకపోవడం వల్ల ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. మనకి 31 ఇంకా ఉంది కదా, ఇంకో 21 డేస్ ఉంది. సో ఎంత వీలైతే అంత ఈజీగా మన ఆడవాళ్ళు ఈ స్కీమ్లో పెట్టుబడి పెట్టుకొని ఈ యొక్క స్కీమ్ నుంచి లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. సో ఎవరికైనా ఛాన్స్ ఉంది అంటే ఖచ్చితంగా ఇందులో అయితే పెట్టుబడి పెట్టేసుకోండి. ఇంకా క్లియర్గా వివరించేస్తాను, వచ్చేసింది. ఈ యొక్క స్కీమ్ వచ్చి MSSC scheme only for మహిళల కోసం మాత్రమే రూపొందించబడింది. అది నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి స్కీమ్ అన్నమాట. ఇది ప్రతి పోస్ట్ ఆఫీస్లోనూ కొన్ని బ్యాంక్స్లో మాత్రమే అవైలబుల్ అయితే ఉందన్నమాట. డిపాజిట్ టైప్ వచ్చి లంసమ్, అంటే ఒక్కసారిగా మనం పెట్టుబడి పెట్టాలి. ఫిక్స్డ్ డిపాజిట్లు ఎలా పెడతామో నథింగ్ బట్ అలానే ఇక్కడ కూడా పెడతామన్నమాట. మినిమం డిపాజిట్ లిమిట్ నేను ఆల్రెడీ చెప్పాను కదా, 1000 రూపీస్ నుంచి కూడా పెట్టుబడి పెట్టచ్చు. మీరు ఈ రోజు ఒక 1000 పెట్టారు, ఒక 3 మంత్స్ తర్వాత ఇంకొక 1000 ఉన్నింది, లేదా 2000 ఉన్నింది, 5000 ఉన్నింది, అట్టా మీరు మినిమం మ్యాక్సిమం వచ్చి 2 lakhs వరకు అయితే డిపాజిట్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలా అంటే ఒకేసారి నా దగ్గర 2 lakhs లేదు కదా, లేనప్పుడు ఎట్లా అంటే ఒక 50,000, మళ్ళీ ఒక 50,000, మళ్ళీ ఒక లక్ష కానీ, లేదా 1000 రూపాయలు 1000 రూపాయలు, 2000 2000, 5000 ఎంతైనా కూడా ఒక 3 మంత్స్ గ్యాప్ తీసుకుంటా మనమైతే ఈ యొక్క డిపాజిట్ దాంట్లో మనమైతే డిపాజిట్ చేసుకోవచ్చు అనమాట. 2 years తర్వాత మనకి అసలు ప్లస్ వడ్డీ, అది కూడాను క్వార్టర్లీ వడ్డీ లెక్కించి ఆ వడ్డీని అసల్లో కలిపేసి మనకైతే వడ్డీ చక్ర వడ్డీ బారు వడ్డీ లాగైతే వస్తుందండి. నేను క్లియర్గా ఎగ్జాంపుల్తో సహా మీతో షేర్ చేస్తాను, అందుకని వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా అయితే కంటిన్యూ అయిపోండి. ఇంకా టైం గ్యాప్ నేను చెప్పాను కదా, ఇప్పుడు ఒక 50,000 25,000 వేసాము, ఒక 3 నెలలు టైం తీసుకుని మళ్ళీ అమౌంట్ వేయచ్చు అనమాట. మళ్ళీ 3 నెలలు గ్యాప్ తీసుకుని మళ్ళీ వేయచ్చు. ఆ విధంగా మనకి 2 lakhs limit, ఒక పర్సన్కి 2 lakhs వరకు లిమిటేషన్ అయిపోయేంత వరకు మనమైతే ఇందులో డిపాజిట్ చేసుకోవచ్చు. ఇంకా interest రేట్ నేను ఆల్రెడీ చెప్పాను కదా, 7.5% వస్తుంది. క్వార్టర్లీ కాంపౌండ్ అవుతుంది. సో ప్రతి 3 నెలలకు ఒకసారి interest యాడ్ అయిపోద్ది. యాడ్ అయిపోయి అసలు వడ్డీ కలేసుకుని దానికి వడ్డీ అకౌంట్ చేస్తారనమాట. ఇది మనకు 2 years తర్వాత ఇస్తారు వడ్డీ అసలు కూడా. కాకపోతే మనం క్వార్టర్లీ యాడ్ అవ్వడం వల్ల మనకి ఇక్కడ కుములేటివ్ అదేనండి కాంపౌండ్ interest అయితే యాడ్ అవుతుంది. అందువల్ల 7.5% అన్నారు కానీ మోర్ దెన్ 7.5% అయితే మనకి interest రేట్ అనేది మనకి యాడ్ అవుతుంది అనమాట. మెచ్యూరిటీ పీరియడ్ వచ్చి 2 సంవత్సరాలు డ్యూరేషన్, 2 సంవత్సరాలు మనకి ఈ యొక్క అమౌంట్ అయితే మెచ్యూర్ అవుతుంది. సో మనము పెట్టినటువంటి అమౌంట్ 2 years తర్వాత తీసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు 50,000 మార్చిలో పెట్టారు, 50,000 వచ్చి ఏప్రిల్ మేలో పెట్టచ్చు, అంటే మనకు 3 నెలలు గ్యాప్ తీసుకోవాలన్నమాట. మళ్ళీ ఆగస్టులో పెట్టచ్చు. అట్లా పెట్టుకుంటా వెళ్ళింది. ఆ యొక్క 2 years complete అయ్యే లోపల ఈ అమౌంట్ వడ్డీ, ఈ అమౌంట్ వడ్డీ, అమౌంట్ వడ్డీ మనకైతే return వచ్చేస్తుంది అనమాట. ఇంకా విత్డ్రాయలు మనము 1 year తర్వాత తీసుకున్నాము అనుకోండి, మనకి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చింది, మనం 2 lakhs పెట్టేస్తున్నాము, 1 year తర్వాత మనం తీసుకున్నాము అంటే మనకి 40% అయితే విత్డ్రా చేసేసుకోవచ్చు 1 ఇయర్ తర్వాత. ఇప్పుడు 2 lakhs పెట్టాము, ఓ 40% మనమైతే విత్డ్రా చేసుకోవచ్చు అనమాట. దగ్గర దగ్గర ఒక 80 నుంచి 85,000 మధ్యలో మనమైతే 2 లక్షల నుంచి తీసుకోవచ్చు అనమాట. అట్లా మనం విత్డ్రాల్ చేసుకున్న దానివల్ల మనకైతే ఫైన్ ఏం పడదు. కాకపోతే ప్రీమెచ్యూర్ క్లోజర్ చేసుకోవాలంటే 6 నెలల లోపల మనం క్లోజ్ చేసుకోవాలంటే ఛాన్స్ లేదు. కాకపోతే ఏదైనా లైఫ్ థ్రెట్ అయ్యి, యాక్సిడెంట్లు అయ్యి, డెత్ అయితే ఆ సందర్భంలో అయితే మన అమౌంట్ అకౌంట్ క్లోజ్ చేసి మన నామినీకి అయితే ఈ యొక్క అమౌంట్ని అయితే ఇచ్చేస్తారనమాట. నామినీ ఫెసిలిటీ కూడా ఉంది. లేదు 6 నెలల తర్వాత మనం క్లోజ్ చేసేసుకోవాలనుకోండి, మనకి ఎమర్జెన్సీ వచ్చింది, మనకు అవసరం ఉంది, మన డబ్బులు 2 సంవత్సరాల తర్వాత ఏదైనా అవసరం కోసం, పిల్లల ఎడ్యుకేషన్ కోసమనో, పిల్లలకి ఏదైనా ఫంక్షన్ ఉందో, మనం ఏదైనా కాలేజ్లో జాయిన్ చేయాలనో ఓ 2 lakhs ఎత్తేసి పెట్టుకున్నాం అనుకోండి, 6 నెలలకి అవసరం వచ్చింది, అప్పుడైతే మనము అమౌంట్ని అయితే తీసుకోవచ్చు. కాకపోతే interest అనేది 2% లెస్ చేస్తారు. మనకి 7.5% అన్నారు కదా, ఇంకా 2% లెస్ చేసి 5.5% అయితే మనకి interest యాడ్ చేసి అయితే మన అమౌంట్ని మనకి 6 నెలల తర్వాత అయితే return ఇచ్చేస్తారనమాట. సో మనము కరెక్ట్ రీజన్ చెప్పి తీసుకోవాలి. అందులో మనం మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్ని interest రేట్ ఎట్లా క్యాలిక్యులేట్ చేయొచ్చు, ఒక చిన్న క్యాలిక్యులేషన్తో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వచ్చేసింది. మనము ఎంత అమౌంట్ డిపాజిట్ చేస్తున్నాము, దాని interest అమౌంట్ ఎంత, ఇక్కడ 2 ఇయర్స్కి అనమాట. 2 ఇయర్స్కి interest అమౌంట్ ఎంత, పోతే మనకి మెచ్యూరిటీగా ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఇక్కడ చిన్న క్యాలిక్యులేషన్గా మీతో క్యాలిక్యులేషన్ వివరిస్తాను, చూసేసేయండి. ఒక 25,000 రూపీస్ కనుక మనము ఈ యొక్క మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్లో డిపాజిట్ చేసినట్లయితే 2 ఇయర్స్కి మనకి 4,006 రూపీస్ 7.5 interest ప్రకారం యాడ్ అవుతుంది. ఇందులో క్యుములేట్ అవుతుంది, క్వార్టర్లీ వన్స్ యాడ్ అవ్వడం వల్ల 4,006 రూపీస్ అయితే వస్తుంది. సో మనకి 2 ఇయర్స్ తర్వాత మెచ్యూరిటీ అమౌంట్గా 29,006 రూపీస్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ట్యాక్స్ డిడక్షన్ అయితే ఉంది. మనకి సెక్షన్ 80C కింద ట్యాక్స్ అయితే కట్టాల్సిన అవసరం లేదు, ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కింద పోదు. ఓన్లీ మహిళల కోసం ప్రవేశపెట్టినటువంటి స్కీమ్ ఇదన్నమాట. ఒక 50,000 కనుక మనము ఇందులో కట్టాము, డిపాజిట్ చేసాము మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్లో కనుక అయితే 8,011 రూపాయలు అయితే మనకి interest వస్తుంది. టోటల్గా 58,011 రూపాయలు అయితే మనకైతే మెచ్యూరిటీ అమౌంట్గా వస్తుంది. 1,00,000 రూపాయలు పెట్టినట్లయితే 16,022 రూపాయలు వడ్డీ అయితే యాడ్ అవుతుందన్నమాట. 1,16,022 రూపాయలు వడ్డీ కింద మనకైతే మెచ్యూరిటీ అమౌంట్ అయితే వస్తుంది. ఇది ఒకేసారి కట్టాలా, 1,00,000 రూపాయలు ఒకేసారి కట్టాలా, 50,000 ఒకేసారి కట్టాలా, లేదా 25,000 ఒకేసారి కట్టాలని ఏం లేదు. మినిమం 1,000 రూపాయల నుంచి మనం కట్టుకుంటూ రావచ్చు. మన దగ్గర ఈరోజు 1,000 రూపాయలు మిగిలింది మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్స్లో పెట్టచ్చు. రేపు ఒక నెల మధ్యలో గ్యాప్ ఇచ్చి మూడో నెలలో ఒక 5,000 మిగిలింది పెట్టచ్చు, 10,000 మిగిలింది పెట్టచ్చు. కాకపోతే ఒక 3 మంత్స్ 3 మంత్స్ గ్యాప్ తీసుకొని పెట్టుకుంటా రావచ్చు అనమాట. కాకపోతే ఒక 2 lakhs పెట్టినప్పుడు 32,044 రూపాయలు వడ్డీ వస్తుంది. 2,32,044 రూపాయలు మెచ్యూరిటీ అమౌంట్ కింద మనకైతే వస్తుంది.
ఇంత షార్ట్ టర్మ్లో 2 ఇయర్స్ డ్యూరేషన్లో మన దగ్గర డబ్బులు ఉంది, 2 ఇయర్స్ తర్వాత మనకు అవసరం వస్తుందో, ఏ పెళ్లి ఖర్చు లేదా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉందో, ఏదో అకేషన్ ఉందో, బయట ఎవరి దగ్గరన్నా ఇచ్చామంటే వస్తుందో లేదో నమ్మకం లేదు. నెక్స్ట్ ఆడపిల్లల కోసమనో లేదంటే ఒక 2 ఇయర్స్ తర్వాత ఏదైనా మెచ్యూరిటీ ఫంక్షన్ లాంటిది ఉంటుంది అనుకున్నప్పుడు బయట ఇచ్చేదానికి భయం, లేదా సేవింగ్ అకౌంట్లో పెడితే ఇంత interest రాదు, సో మనకి ఇంకా ట్యాక్స్లు ఇట్లాంటివి కట్ అవుతాయి, ఇంక ఇందులో పెట్టినా కూడా మనకంత సెక్యూరిటీ ఉండదు అనుకునేటప్పుడు మన మహిళల కోసం ఇలాంటి స్కీము the best option అంటాను. కాకపోతే ఒక డిసడ్వాంటేజ్ ఏంద్రా అంటే ఏప్రిల్ నుంచి ఈ యొక్క స్కీమ్ ఉంటుందో లేదో డౌట్గా చెప్తున్నారు కాబట్టి ఎంత కుదిరితే అంత మార్చ్ 31 లోపల ఇందులో అయితే పెట్టుబడిగా పెట్టారు అంటే మన మహిళలకు కానీ లేదా మైనర్ బాలికలు వాళ్ళ గార్డియన్ ద్వారా ఈ యొక్క స్కీమ్లో అయితే పెట్టుబడి పెట్టచ్చండి. దీనికి పెద్ద ప్రూఫ్స్ అంతా ఏం ఎత్తుకొని పోబడలేదు. మన ఐడి ప్రూఫ్, నెక్స్ట్ మన ఆధార్ లాంటివి, నెక్స్ట్ మన యొక్క రెసిడెన్షియల్ ప్రూఫ్ తీసుకెళ్ళి మన అమౌంట్ ఒకసారిగా ఇంత అమౌంట్ కడతామని ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తారు. దాంట్లో ఫిల్అప్ చేసి ఫోటో అటెస్టేషన్ అయితే అవసరం అవుతుంది. ఒక ఫోటో పెట్టేసాము అంటే వాళ్ళైతే మన అమౌంట్ తీసుకొని మనకు ఒక సర్టిఫికేట్ లాగా ఇస్తారు. మెచ్యూరిటీ డేట్ అంతా అయితే అందులో యాడ్ చేసి అయితే ఇచ్చేస్తారనమాట. నెక్స్ట్ ఇందులో కొంచెం లోన్ ఫెసిలిటీ కూడా 1 ఇయర్ తర్వాత అయితే అవైలబిలిటీ ఉంది అన్నారు. ఇంకా interest రేట్ యాజ్ యూజువల్గా మనకి ఇచ్చేటువంటి interest మీద 1% నుంచి 2% ఎక్స్ట్రా అయితే లోన్కి అయితే తీసుకుంటారు. మనం తిరిగి కట్టడం కానీ లేదా మనం మెచ్యూర్ అయిన తర్వాత దాన్ని కట్టించే అమౌంట్ని పట్టించేసి తీసుకోవడం కానీ చేసుకోవచ్చు అనమాట. సో మన ఇంట్లో ఒక నలుగురు ఆడవాళ్ళు ఉన్నారు అనుకోండి, తలా 2 లక్షలు అట్టా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మెయిన్ వచ్చి 18 నుంచి అప్ టు 70 వరకు ఏజ్ గ్రూప్ ఉండేటువంటి మహిళలందరూ వేసుకోవచ్చు. ఈవెన్ మైనర్ బాలికలు అయినా కూడా ఇంట్లో గార్డియన్స్ ఉంటారు కదా, పెద్దవాళ్ళు గార్డియన్గా పెట్టి ఈ మైనర్ బాలికలు కానీ వేయచ్చు అనమాట. నామినేషన్ ఫెసిలిటీ ఉంది. నెక్స్ట్ ఈ స్కీము ఓన్లీ మహిళల కోసమే కాబట్టి ఇంత తక్కువ అమౌంట్ అంటే 2 lakhs వరకు కూడా మనం ఇందులో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంకా ట్యాక్స్ కూడా ఏం కట్టాల్సిన అవసరం లేదు కాబట్టి ఎవరు కుదిరితే వాళ్ళైతే ఇందులో అయితే సేవ్ చేసుకోవచ్చు. ఫిక్స్డ్ డిపాజిట్ కన్నా మంచి interest అయితే మనకి ఇందులో అయితే వస్తుంది కాబట్టి బెటర్ అనమాట. ఎవరైనా కూడా సేవ్ చేసుకోవాలా, మాకు కొంచెం అమౌంట్ 2 ఇయర్స్ తర్వాత కావాలనుకునే వాళ్ళు ఇందులో పెట్టి మంచి మార్జిన్ ఉండేటువంటి అమౌంట్ని అయితే పొందొచ్చు. కాకపోతే ఇది పోస్ట్ ఆఫీస్లోనే మెయిన్, అంటే అన్ని పోస్ట్ ఆఫీస్లోనే అవైలబిలిటీ ఉంది, కొన్ని బ్యాంకుల్లో కూడా ఉంది. డీటెయిల్స్ కనుక్కొని అయితే సేవ్ చేయడానికి అయితే ట్రై చేయండి. నచ్చితే ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి అన్నట్టు like and subscribe, support my channel. Okay, bye, see you, నమస్తే.